అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బ్రతుకు బాట.
ఏ చెల్లే చెవునెత్తు ఈ మాట, ఊరు మారి తీరుతుంది ప్రతి చోట.
ఈ మాట ఊరు మారి తీరుతుంది ప్రతి చోట.
ఏమని చెప్పుదు, ఎట్లా నీ చెప్పుదు,
అని చెప్పుదు, ఎట్లా అని చెప్పుదు,
ముందు తరాలకు ముప్పొచ్చి కూర్చుంది అన్నో.
అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బ్రతుకు బాట.
చెల్లే చెవునెత్తు
ఈ మాట ఊరు మారి తీరుతుంది ప్రతి చోట.
ఆర్థికంగా అందరూ బాగుండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలన్నా.
ఆర్థికంగా అందరూ బాగుండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలన్నా.
గాలి నీరు ఆహారం బాగుంటే మనమే రోగం రాకుండా జీవించచ్చు.
గాలి నీరు ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ రోగం రాకుండా జీవించచ్చు.
అందుకనే మనమంతా మొక్కలను నాటాలి.
అందుకనే మనమంతా మొక్కలను నాటాలి.
నీళ్ళను పొదుపుగా వాడి పిల్లలకు అందించాలి.
పిల్లలు పొదుపుగా వాడి పిల్లలకు అందించాలి.
చక్కనైన తిండి తిని కష్టంగా బతకాలి అన్నో. ఓ అన్నో.
అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బ్రతుకు బాట.
ఆ తెల్లే శివునికు ఈ మాట, ఊరు మారి తీరుతుంది ప్రతి చోట.
చెల్లే చెల్లెతో ఈ మాట, ఊరు మారి తీరుతుంది ప్రతి చోట.
ఊరు మారి తీరుతుంది ప్రతి చోట, నడమారి తీరుతుంది ప్రతి చోట, పల్లె మారి తీరుతుంది ప్రతి చోట. కాబట్టి మరి వచ్చే సీజనల్ వ్యాధుల అన్నిటి నుంచి మనల్ని మనం రక్షించాలనుకుంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే మరి మన పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకొని ఈ ఆరోగ్యవంతులలో మనం కూడా ఒక భాగస్వాములే. ఎందుకంటే చెప్పలేము ఇట్లాంటి వ్యాధులు ఎట్లాంటి లేని లేని రోగాలు పుట్టుకొస్తున్నాయి. మరి ఏడన్నా నీళ్లుంటే ఆ నీళ్ళని నిల్వ ఉంచకుండా దాంట్లో ఆ గుంతల మట్టి కానీ ఉసుక కానీ అట్లాంటివి ఏమైనా వేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో మూత, అన్నం మీద నీళ్ళ మీద మంచిగా మూతలు ఇట్లా కప్పుకొని మరి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం జిల్లా పౌర సంబంధాల శాఖ అలాగే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక కళాకారుల చేత నిర్వహించబడ్డది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.